అన్ని సీజన్స్తో పోల్చుకుంటే సీజన్ నైన్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు. ఇక ఇందులో భాగంగానే వీకెండ్ వచ్చిన నాగార్జున గారు చాలా సీరియస్గా ఉన్నారు. ఆ తర్వాత హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి ఇమాన్యుయల్ దగ్గరికి వచ్చారు. ఇమాన్యుయల్, నేను నీతో కొన్ని మాటలు మాట్లాడుకు అనుకుంటున్నాను అంటే ముందుగా ఇమాన్యుయల్ చాలా టెన్షన్ పడిపోయాడు. ఏమైంది సార్ అంటే, ఏమైందా, నువ్వు అసలు ఆ కెప్టెన్గా ఎంత బాగా చేసావో తెలుసా అనగానే ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుని చంపేశారు. అంటే నిజంగా వండర్ఫుల్గా కెప్టెన్ చేసావు అన్నట్లు చప్పట్లు కొట్టారు నాగార్జున గారు. అంతేకాకుండా ఏదైతే లాస్ట్ వీక్ బర్నీని నువ్వు పంపించేసావో అదే బర్నీ ఇవాళ నీ వల్ల హౌస్లో ఉన్నారనే చెప్పొచ్చు. నిజంగా ఏదైతే ఆ టాస్క్ ఉందో నెక్స్ట్ లెవెల్ ఆడావు. సోల్జర్ అయిన పవన్ కళ్యాణే ఆడలేకపోయాడు. నీ మెమొరీ నిజంగా హోసం ఇమానియలు. ఏదేమైనా సరే టాస్కులు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి ఆడతావు. అలాగే ఈ వారం నీ కెప్టెన్ అంతా కూడా చాలా బాగా కెప్టెన్సీ చేసావు అంటూ నాగార్జున గారు ఇమాన్యుయల్ని ఆకాశానికి ఎత్తేసారనే చెప్పాలి. తర్వాత ఇమాన్యుయల్, నాకు ఒక డౌట్ ఉంది, అది క్లారిటీ చేయాలనుకుంటున్నాను, నువ్వు కూడా హెల్ప్ చేస్తావా అంటే, ఏ డౌట్ సార్ అంటే, అదే ఏదైతే తనుజని నువ్వు నామినేషన్ చేసిన టైంలో రోజు తనుజ డెసిషన్ తీసుకునే ముందు రాము రాథోడ్కి చెప్పే ముందు నన్ను ఒకసారి అడిగితే నువ్వు ఏదైనా సరే తీసుకోనని అన్నదో తనుజ, ఆ వీడియో కోసం నిన్ను నిజంగానే తనుజ అడగలేదా డెసిషన్ తీసుకునే ముందు రాము రాథోడ్ విషయంలో అంటే, లేదు సార్, ఆమె ఫస్ట్ నాకు సపోర్ట్ చేస్తానని చెప్పి ఆ తర్వాత రాము రాథోడ్కి సపోర్ట్ చేసింది. నా మనసుకి చాలా పెద్ద హట్టింగ్ అయింది. సో అందుకే నేను ఆమెని నామినేషన్ చేశానంటే, సరే అయితే నీకోసం ఒక స్పెషల్ వీడియో అంటూ Bigg Boss వీడియో ప్లీజ్ అంటూ ఏదైతే తనుజ రాము రాథోడ్ విషయంలో డెసిషన్ తీసుకునే ముందు ఇమాన్యుయల్ని అడిగితే ఇమాన్యుయల్ ఏదైతే సైక్ చేసి ఇచ్చేసి అన్నాడో ఆ వీడియో వేసి చూపించి మరి ఇమాన్యుయల్ భగవతం బయట పెట్టారనే చెప్పాలి నాగార్జున గారు. ఇమాన్యుయల్ చూసావు కదా, మరి ఇప్పుడు ఏం చేస్తావు అనగానే ఇమాన్యుయల్కి ఎలాగో రెండు మాస్కులు ఉంటాయి కాబట్టి, సార్ నేను యాక్చువల్గా మర్చిపోయాను సార్, నాకు అసలు నేను అలా చెప్పానని కూడా గుర్తులేదు సార్ అంటే, మరి నువ్వు ఆమెని నామినేషన్ చేసావు, ఒకవేళ ఆమె ఈ వారం బయటికి వెళ్ళిపోయి ఉండుంటే నువ్వు ఎంత పెద్ద తప్పు చేసేవాడివి ఇమాన్యుయల్ అంటే, ఈలోగా తనుజ సారీ చెప్పాడు ఇమాన్యుయల్. అయితే తనుజ, నేను అదే చెప్తున్నాను కదా, నా అనుకున్న వాళ్ళు నా వెనకాల వెన్నుపోటు పొడుస్తున్నారు, నాకు ఏదైనా ఒక్కసారి అన్నారో అది ఫిక్స్ అయిపోతుంది సార్. నేను ఆ రోజు తీసుకునే ముందు నేను ఇమాన్యుయల్ని అడిగాను సార్ డిసిషన్, కానీ ఇమాన్యుయల్ ఏదేదో మనసులో పెట్టుకుని ఏదో చేశాడు అంటే, సరే నేను నీతో తర్వాత మాట్లాడతానంటూ ఇమాన్యుయల్ ఒకటి గుర్తుపెట్టుకో, మనం ఒక పాయింట్ మీద ఎవరినైనా నామినేషన్ చేసామంటే అది కరెక్ట్గా ఉండాలి, ఫెయిర్ అయి ఉండాలి, అన్ఫైర్గా ఉండకూడదు. సో ఇలా ఉండకూడదు అంటే ఇమాన్యుయల్కి చెప్పుకొచ్చాడు నాగార్జున. ఏదేమైనా సరే మొత్తానికి ఇమాన్యుయల్ని ఆకాశానికి ఎత్తేసి తనుజ విషయంలో వీడియో వేసి మరి ఇమాన్యుయల్కి భాగోతం బయట పెట్టాడనే చెప్పాలి. నాగార్జునపై మీరేమంటారనే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.